పాపను మానిచ్చేసావా? తప్పు కదా? ఉండమ్మా, తప్పు కదా? ఒక్క నిమిషం ఆగు. నీ నీకు పెరాలసిస్ వచ్చింది, మంచిది, బాగానే ఉంది, చూపించుకున్నావు డాక్టర్కి. ఆ బిడ్డ నీకు సేవలు చేయాలనా?
కావాలి కదా సార్.
మరి ఎందుకు మానిపించావు?
నాకు మూడు చిక్కులు సార్.
ఓ చిక్కేది ఏందయ్యా? ఆ బిడ్డ భవిష్యత్తు నీలాగా పనులకు పోవాలనా? ఏరా చదువుకుంటావు నువ్వు? నువ్వు రైట్ రా, ఎంఈ వన్ రమ్మనండి. రామ్మా. ఈయనకి బాగా లేకుండా వచ్చిందంటమ్మా. ఆ పాపను మానిపించేసి ఆయనకు అన్నం వండి పెడుతుంది. ఆ పాప ఏమో నేను చదువుకుంటానంటుంది, స్కూల్లో చేర్పించండి.
నాకు ఎట్లా బాగాలేదు సార్.
నువ్వు ఆపవయా సోదే. రా చిన్న, నువ్వు రా. ఏ క్లాస్ మానేశావు? నైన్తా?
ఏ స్కూల్ మా సార్ నిన్న రాజపురం.
ఏ స్కూల్లో? మళ్ళీ వెళ్తావు కదా,
ఊర్లో బడికి ఎందుకు మానాలయ్యా?
వాళ్ళమ్మ వాళ్ళ అమ్మ అమ్మ వాళ్ళ అమ్మ లేకపోయా
ఆయనకు వండి పెట్టాలంట. నువ్వు ఆపేకా.
అవును, ఉండేది వండి పెట్టేసి పోతుంది కాదు.
నువ్వు చూడమ్మా, అది మన ఎంఈఓ గారు నిన్ను చేర్పిస్తారు, నువ్వు వెళ్ళి చదువుకో బాగా. అతని మాట వినబాకు, పోతావు కదా. మళ్ళా రేపు వస్తాను నేను రాజుపాడానికి, చూడాలి నిన్ను స్కూల్లో.
నేను నేనే గమనిస్తాను సార్, నేనే గమనిస్తాను.
మీరే చూసుకోండి అమ్మా. భలేవాడు నువ్వు, బాగున్నావు, పట్టుకో ఇట్లా. పాపను మానిచ్చేసావా? తప్పు కదా? ఉండమ్మా, తప్పు కదా? ఒక్క నిమిషం ఆగు. నీ నీకు పెరాలసిస్ వచ్చింది, మంచిది, బాగానే ఉంది, చూపించుకున్నావు డాక్టర్కి. ఆ బిడ్డ నీకు సేవలు చేయాలనా?
కావాలి కదా సార్.
మరి ఎందుకు మానిపించావు?
నాకు మూడు చిక్కులు సార్.
ఓ చిక్కేది ఏందయ్యా? ఆ బిడ్డ భవిష్యత్తు నీలాగా పనులకు పోవాలనా? ఏరా చదువుకుంటావు నువ్వు? నువ్వు రైట్ రా, ఎంఈ వన్ రమ్మనండి. రామ్మా. ఈయనకి బాగా లేకుండా వచ్చిందంటమ్మా. ఆ పాపను మానిపించేసి ఆయనకు అన్నం వండి పెడుతుంది. ఆ పాప ఏమో నేను చదువుకుంటానంటుంది, స్కూల్లో చేర్పించండి.
నాకు ఎట్లా బాగాలేదు సార్.
నువ్వు ఆపవయా సోదే. రా చిన్న, నువ్వు రా. ఏ క్లాస్ మానేశావు? నైన్తా?
ఏ స్కూల్ మా సార్ నిన్న రాజపురం.
ఏ స్కూల్లో? మళ్ళీ వెళ్తావు కదా,
ఊర్లో బడికి ఎందుకు మానాలయ్యా?
వాళ్ళమ్మ వాళ్ళ అమ్మ అమ్మ వాళ్ళ అమ్మ లేకపోయా.
ఆయనకు వండి పెట్టాలంట. నువ్వు ఆపేకా.
అవును, ఉండేది వండి పెట్టేసి పోతుంది కాదు.
నువ్వు చూడమ్మా, అది మన ఎంఈఓ గారు నిన్ను చేర్పిస్తారు, నువ్వు వెళ్ళి చదువుకో బాగా. అతని మాట వినబాకు, పోతావు కదా. మళ్ళా రేపు వస్తాను నేను రాజుపాడానికి, చూడాలి నిన్ను స్కూల్లో.
నేను నేనే గమనిస్తాను సార్, నేనే గమనిస్తాను.
మీరే చూసుకోండి అమ్మా. భలేవాడు నువ్వు, బాగున్నావు, పట్టుకో ఇట్లా.